Hello friends, Jani master arrest అయ్యాడు. కోర్టు అతనికి జ్యుడిషియల్ రిమాండ్ కూడా విధించింది. ఇటువంటి కేసుల్లో బెయిల్ ఎప్పుడు ఇవ్వాలి అన్నదానికి సంబంధించి రూల్ ఏమీ లేకపోయినప్పటికీ మన దగ్గర మాత్రం మన కోర్టుల్లో ముఖ్యంగా అది pocso కేసు అయినప్పుడు కనీసం అరవై రోజుల పాటు బెయిల్ ఇవ్వకపోవటం అనేది ఉంది. కాబట్టి ఇతను కూడా కనీసం అరవై రోజులైతే జైల్లో ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడా అతను పెట్టుకునే లాయరు, ప్రభుత్వం తీసుకునే స్టాండు, జడ్జి కన్విన్స్ అయ్యారా లేదా అన్న దాన్ని బట్టి బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి అతను బెయిల్ మీద బయటకు వచ్చాక మళ్ళీ అది ఎప్పుడో ట్రయల్కి వెళ్ళేదాకా ఇంకా దీనికి సంబంధించిన పురోగతి ఏమీ ఉండదు. ఈ ట్రయల్ కూడా రెండేళ్లకో, మూడేళ్లకో, ఐదేళ్లకో, పదేళ్లకో ఎప్పుడు జరుగుతుంది అనేది మనం చెప్పలేం. కానీ ఈ కేసు చాలా ప్రశ్నల్ని, చాలా అంశాలని కూడా లేవనెత్తింది. చాలా మందికి ఇంకా తీరని సందేహాలు కూడా చాలా ఉన్నాయి. ఈ రోజు వీడియోలో నేను అందులో కొన్నిటినైనా కూడా అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఒక నాలుగైదు అంశాలు ఈ రోజు వీడియోలో నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. మొట్టమొదటిది, ఐదేళ్ల కింద జరిగితే ఇప్పటిదాకా ఎందుకు మాట్లాడలేదు? ఇది చాలా మంది అడుగుతున్న ప్రశ్న. రెండోది, అదొక రిలేషన్షిప్ మాత్రమే. రిలేషన్షిప్ చెడిపోయినప్పుడు దాన్ని అత్యాచారం కింద పరిగణించడం ఎంతవరకు సరైంది? మహా అయితే ఇది చీటింగ్ కేసు అవుతుంది కానీ ఇది రేప్ కేసు ఎట్లా అవుతుంది? ఈ ప్రశ్న అడిగింది ఎవరో కాదు, ఒక సీనియర్ జర్నలిస్టే నన్ను అడిగారు కాబట్టి ఈ ప్రశ్న కూడా నేను ఇవాళ సమాధానం చెప్పాలనుకుంటున్నాను. మూడోది, ఈ కేసులో ఉన్నది షేక్ పాషా జానీ అనే జానీ మాస్టర్ కాకుండా ఇంకెవరైనా అయితే కూడా ఈ కేసు ఇట్లాగే జరిగి ఉండేదా? నాలుగోది, media ఈ మొత్తం కేసు విషయంలో ప్రవర్తించిన విధానం ఏంటి? ప్రొఫెషనల్ ఎథిక్స్ని పాటించారా లేదా? ఈ విషయాలు ఈరోజు ప్రధానంగా మాట్లాడదలుచుకున్నాను. సో మొట్టమొదటిది, ఇది అసలు అత్యాచారమే కాదు, దీన్ని అత్యాచారం అనటం సరైంది కాదు. ఐదేళ్ల పాటు వాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారు, ఇప్పుడు ఆమె బయటకు వచ్చి ఇట్లా చెప్పడం సరైంది కాదు. మహా అయితే ఇది చీటింగ్ అవుతుంది కానీ అత్యాచారం కాదు. ఇది చాలామందికి ఇంకా కూడా ఉన్న ప్రశ్న. కొన్ని టెక్నికల్ గ్రౌండ్స్ నుంచి దీన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఐదేళ్ల కింద ఆ అమ్మాయి వయసు పదహారు సంవత్సరాలు, ఇప్పుడు ఆ అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు. ఆ అమ్మాయి ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారం తను అసిస్టెంట్గా చేరిన వెంటనే ముంబైలో జరిగిన ఒక షూటింగ్ సందర్భంగా తన మీద అతను లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఒకవేళ అది కన్సెన్షువల్ అని ఎవరైనా అంటే కూడా పద్దెనిమిదేళ్ల కంటే తక్కువ వయసున్న వాళ్ళు, అదే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎందుకంటే అబ్బాయిల మీద కూడా ఇటువంటివి చాలా జరుగుతున్నాయి. ఇది pocso కిందకు వస్తుంది. pocso అనేది చిన్న పిల్లల మీద జరిగే అత్యాచారాలకు సంబంధించి పద్దెనిమిదేళ్ల కంటే తక్కువ ఉంటే కన్సెంట్ ఉన్నప్పటికీ కూడా అది రేప్ అవుతుంది. ఒకవేళ ఆ అమ్మాయి ఒప్పుకుంది అని మనం అనుకున్నప్పటికీ కూడా మాట వరుసకు అది ఖచ్చితంగా రేప్ అవుతుంది. ఈ ఒప్పుకోవటానికి సంబంధించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఒక పదహారేళ్ల అమ్మాయి ఒప్పుకోవటం అనేదాన్ని మనం ఎట్లా అర్థం చేసుకుంటాం? ఈమె కంటే పై స్థాయిలో ఉన్నప్పుడు ఏదో రకంగా భయపెట్టో ప్రలోభపరిచో, అక్కడ వయసుతో సంబంధం లేకుండా పవర్ పొజిషన్లో ఉన్నప్పుడు దాన్ని వాడి సంబంధం పెట్టుకుంటే కూడా దాన్ని లైంగిక దాడిగానే భావించాల్సి వస్తుంది. అందుకే దాన్ని పోష్ కిందకి తీసుకొచ్చారు. అంటే వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ కింద కూడా ఇది వస్తుంది. ఈ అమ్మాయి విషయంలో రెండు ఉన్నాయి. ఒకటి పాష్, రెండోది ఆ అమ్మాయి మైనర్ కాబట్టి pocso. సో ఈ రెండు రకాలుగా కూడా చూస్తే ఇది నేరమే అవుతుంది. ఆ అమ్మాయి అప్పుడే ఎందుకు చెప్పలేదు? ఒక పదహారేళ్ల అమ్మాయి భవిష్యత్తు మీద చాలా కలలు ఉన్నాయి, చాలా టాలెంటెడ్, మనందరికీ తెలుసు. బయటకు చూపించకూడదు అని తెలిసినప్పటికీ కూడా media చాలా వీడియోస్ బయటకు రిలీజ్ చేసింది. అమ్మాయి ఎంత టాలెంటెడ్గా ఉందో మనందరం కూడా చూసాం. సో అటువంటి ఒక టాలెంట్ ఉన్న అమ్మాయి ఇండస్ట్రీలోకి రాగానే ఇటువంటి దెబ్బ పడితే ఆ అమ్మాయి మనస్థితి ఎట్లా ఉంటుంది? ఇది అర్థం కావాలంటే విక్టిమ్స్ కోపింగ్ మెకానిజం ఎట్లా ఉంటుంది అనేది అర్థం కావాలి. చాలాసార్లు ఇట్లా కింద నుంచి కష్టపడి పైకి వచ్చేవాళ్ళు పెద్దగా ఫైనాన్షియల్, సోషల్ బ్యాక్గ్రౌండ్ లేని ప్లేసెస్ నుంచి వస్తారు. జనరల్గా వాళ్ళే వల్నరబుల్గా ఉంటారు కాబట్టి వాళ్ళ మీద ఈ దాడులు కూడా జరుగుతాయి. ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత అటువంటి ఒక దాడి జరిగిన తర్వాత వాళ్ళలో ఒక రెండు మూడు రకాల ఆలోచనలు వస్తాయి. ఒకటి, ఈ మాట నేను చెప్తే కూడా ఎవరు నమ్మరు. జనరల్గా ఇటువంటి పనులు చేసేవాళ్ళు చాలా చార్మింగ్గా కూడా ఉంటారు. అంటే ఒక నార్సిసిస్టిక్ టెండెన్సీ, చార్మింగ్ బిహేవియర్ ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లాని వాళ్ళందరితో కూడా బిహేవ్ చేయరు. మీరు జానీ మాస్టర్ విషయంలో కూడా చూడండి, చాలా మంది వచ్చి లేదు ఆయన అట్లాంటి వాడు కాదు, మాతో ఇప్పుడు అట్లా బిహేవ్ చేయలేదు అని చెప్తున్నారు. ఒకళ్ళనో ఇద్దరినో విక్టిమ్స్గా ఎంచుకుని వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తారు. సో ఇక్కడ ఈ అమ్మాయి టార్గెట్ అయింది. ఆ అమ్మాయి ఒకసారి టార్గెట్ అయిన తర్వాత ఇది జరగగానే ఒకటి, ఆ అమ్మాయి ఈ ఈ విషయం బయటకు చెప్తే ఎవరు నమ్మరు అని ఒక భయం. అంతేకాకుండా మన చుట్టూ ఒక స్టిగ్మా ఉంటుంది. తమ మీద ఇటువంటి ఒక లైంగిక దాడి జరిగింది అంటే స్టిగ్మా చాలా దారుణంగా ఉంటుంది. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. అందుకోసమే మన దగ్గర చాలా లైంగిక దాడులు అసలు బయటకు రావు. రిపోర్ట్ అయ్యేది ఒకటైతే రిపోర్ట్ కానివి తొమ్మిది. రెండోది, జరిగిందేదో జరిగింది, ఇక నేను ఎలాగోలాగా ముందుకు వెళ్తే నేను సక్సెస్ అయినప్పుడు ఇతని నుంచి దూరంగా పారిపోతాను, అప్పటిదాకా నేను ఇతన్ని భరించాలి అని అనుకుంటుంది. అది అవతల వ్యక్తికి ఒక బలం కింద మారుతుంది. దాన్ని వాడి పదే పదే లైంగిక దాడులు చేస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి విషయంలో కూడా జరిగింది అదే అని ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ బట్టి మనకు అర్థమవుతుంది. ఒకసారి ఇటువంటి ఒక టాక్సిక్ రిలేషన్షిప్లోకి వచ్చిన తర్వాత పవర్ డైనమిక్స్ చాలా హారిబుల్గా ఉంటాయి. అది డొమెస్టిక్ అబ్యూజ్ కానివ్వండి, సెక్షువల్ అబ్యూజ్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఒకసారి ఒక దాడి చేసి ఒక అబ్యూజ్ చేసి దాని నుంచి ఎటువంటి కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయకపోతే యువతల వాళ్ళ బలం పెరుగుతూ ఉంటుంది, ఈ దాడుల తీవ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. అందుకే చాలాసార్లు డొమెస్టిక్ అబ్యూజ్లో కూడా ఇది వింటూ ఉంటాం. మొదటి రోజే కొట్టాడండి, చెంపదెబ్బ కొట్టాడు, మొదటి రోజే తిట్టాడండి అంటారు. మరి ఆ రోజే ఎందుకు మాట్లాడలేదు అంటే ఈ పరిస్థితి మారుతుందని ఒక ఆశ యువతల వాళ్ళకు ఉంటుంది. ఇది చేస్తే కూడా ఏం జరగలేదు కాబట్టి ఈ డోసు పెంచొచ్చు అని అవతల వాళ్ళు అనుకుంటారు. సో ఇక్కడ కూడా అదే జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. చివరికి భార్య కూడా ఎందుకు ఇన్వాల్వ్ అయింది? ఇది కూడా చాలా క్లాసిక్ కేసు. ఈ నార్సిసిస్టిక్ బిహేవియర్ ఉన్న వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని దాన్ని నమ్మించగలుగుతారు. అంటే ఈ అమ్మాయి లేకపోతే నేను చచ్చిపోతాను, ఇది ప్రేమ. ఈ మొత్తం గేమ్లో ఈ పక్కనున్న భార్య అట్లాంటి ఒక నార్సిసిస్టిక్ టెండెన్సీలో అప్పటికే విక్టిమ్స్గా ఉండుంటారు. వాళ్ళు కూడా వీళ్ళతో పాటు ప్లే చేయటం మొదలు పెడతారు. అందుకోసమే ఈ కేసులో భార్య కూడా ఆ అమ్మాయిని బలవంత పెట్టింది అని అంటున్నారు. ఇట్లాంటి కేసెస్ నేను చాలా చూశాను. నాకు తెలిసిన ఒక కేసులో ఒక అమ్మాయికి ఇంట్లో చదువుకునే పరిస్థితి లేదు. టీచర్గా ఉన్న వ్యక్తి స్కూల్లో ఉన్నప్పుడు చదువుకోవడానికి హెల్ప్ చేశాడు. ఆ తర్వాత అమ్మాయి బాగా చదువుకుంది, తర్వాత యూనివర్సిటీకి వెళ్ళింది, మంచి గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చింది. బట్ ఈ ప్రాసెస్లో ఇతను ఈ అమ్మాయి మీద ఒక కంట్రోల్ని ఉంచుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ అమ్మాయి తర్వాత పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తే కూడా ఇతను అలౌ చేయలేదు. ఏదో ఒక పేరుతోటి అమ్మాయిని పెళ్ళిళ్ళు కాకుండా చేయటమే కాకుండా ఆ తర్వాత కాలంలో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే నేను బతకలేను అని ఆమె వెంట పట్ట మొదలుపెట్టాడు. నేను చచ్చిపోతానని చెప్తే ఆయన భార్య కూడా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి లేదు నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఆయన చచ్చిపోతాడు, మేమందరం అనాథలమైపోతామని ఆమె కూడా వచ్చి చెప్పిన పరిస్థితి ఉంది. ఆమె ఒప్పుకోకపోతే ఇద్దరు కూడా అమ్మాయిని అబ్యూజ్ చేశారు. తానే కానీ అమ్మాయికి హెల్ప్ చేయకపోతే అమ్మాయి పదో తరగతి కూడా పాస్ అయ్యేది కాదు. తను సహాయం చేయటం వల్లనే అమ్మాయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివి గవర్నమెంట్ ఉద్యోగం కూడా తెచ్చుకుంది. ఇప్పుడు తనను వాడుకుని బయటకు వెళ్ళిపోతుంది. ఇది అతను చేసిన ఆరోపణ. సరిగ్గా జానీ మాస్టర్ ఈ అమ్మాయి విషయంలో కూడా అటు ఇటుగా కథ ఇలాగే ఉంటుంది. నేను ఆ అమ్మాయికి జీవితాన్ని ఇచ్చాను, మా ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమే, ఇప్పుడు ఆమె కావాలని నన్ను ఇట్లా దెబ్బతీయటం కోసం చేస్తుంది. ఇది అతను చేస్తున్న ఆరోపణ ఇటువైపు నుంచి. అయితే ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతాయి, బట్ ఇవి చాలాసార్లు బయటకు రావు. వీళ్ళ కేసులో బయటకు రావడానికి ఒక కారణం ఉంది. ఆమె ఇండిపెండెంట్గా ఎదిగే ఒక ప్రయత్నం చేసింది. అంటే అతనితో సంబంధం లేకుండా ఆమె విడిగా ఎదిగే ఒక ప్రయత్నం చేయటం ఇతనికి నచ్చలేదు. డాన్స్ మాస్టర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ కూడా కావటం వల్ల ఆమెకి కార్డు కూడా ఇవ్వటానికి నిరాకరించాడు. దానివల్ల వీళ్ళిద్దరి మధ్య ఉన్న సమస్య ఎస్కలేట్ అయింది. అప్పుడు ఆమె కంప్లైంట్ చేయాల్సి వచ్చింది, ఆమె విషయాలన్నీ బయట మాట్లాడాల్సి వచ్చింది. సరే, మధ్యలో పెద్దలందరూ కల్పించుకొని ఆమెకి కార్డు ఇప్పించారు. కానీ ఒక్కసారి విషయం అంటూ బయటకు వచ్చిన తర్వాత అది అక్కడితో ఆగదు. ఆమెకి సరైన కౌన్సిలింగ్ దొరకటము, ఇది అత్యాచారం కిందకు వస్తుంది, దీని మీద కంప్లైంట్ చేయొచ్చు అని ఆమెకు అర్థం కావటము, వీటన్నిటి వల్ల కూడా ఆమె మొదట ఇండస్ట్రీలోనూ ఆ తర్వాత పోలీస్ స్టేషన్లోనూ కంప్లైంట్ చేసింది. చాలాసార్లు ఇలాంటి కేసు పెట్టినప్పుడు ఇండస్ట్రీ నుంచి పెద్దగా సపోర్ట్ ఉండదు. ఈమె ట్రబుల్ మేకర్ కాబట్టి ఈమె దూరం ఉంచాలనే ఒక ధోరణి చాలా చోట్ల ఉంటుంది. అది కూడా చాలా వరకు విక్టిమ్స్ కంప్లైంట్ చేయకుండా ఉండటానికి కారణమవుతుంది. ఒక్కసారి బయటకు మాట్లాడితే ఒకటి స్టిగ్మా, రెండోది వెలివేత. నేరం చేసిన వాళ్ళు ఎప్పుడు బలవంతులు, మంచి పొజిషన్లో ఉంటారు కాబట్టి ఎవరైతే విక్టిమ్స్గా ఉన్నారో వాళ్ళ పట్ల ఒక సోషల్ స్టిగ్మా ఉంటుంది. వాళ్ళని మిగిలిన వాళ్ళందరూ కూడా దూరం పెట్టడం అనేది ఉంటుంది. ఈ అమ్మాయి విషయంలో కూడా అది జరుగుతుందేమో అన్న అనుమానం అయితే ఖచ్చితంగా ఉంది. ఏం జరుగుతుందన్నది మనకు భవిష్యత్తే నిర్ణయిస్తుంది. రెండో విషయం, ఇటువంటి ఎప్పుడు జరిగినా కూడా పర్పెట్రేటర్ వైపు కూడా స్టాండ్ తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే అతను అలాంటి వాడు కాదు, మాతో ఎప్పుడు అలా బిహేవ్ చేయలేదు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ టెండెన్సీ ఉన్న వాళ్ళు అందరితో ఈ పని చేయరు. వాళ్ళు ఒకళ్ళనో ఇద్దరినో విక్టిమ్స్ని ఎంచుకుని వాళ్ళను మాత్రమే టార్గెట్ చేస్తారు. మిగిలిన వాళ్ళందరికీ చాలా మంచి వాళ్ళుగా ఉంటారు. భార్యల్ని విపరీతంగా కొట్టే కొంతమంది భర్తలు కూడా బయట సమాజంలో చాలా మంచి వాళ్ళుగా ఉంటారు. చాలామంది ఆ మాట చెప్తే కూడా నమ్మరు. అయ్యో అతను చాలా మంచివాడు కదా, భార్యను కొడతాడా, ఏ ఆమె ఏదో చేసి ఉంటుంది, లేకపోతే ఎందుకు కొడతాడు, ఇటువంటి సమర్థనలు వస్తాయి. జానీ మాస్టర్ విషయంలో అటువంటి సమర్థనలు చాలా వచ్చాయి. చాలా మంది అతని వైపు సైడ్ తీసుకున్నారు కూడా. ఇకపోతే జానీ మాస్టర్ ప్లేస్లో ఎవరైనా ఇంకా పెద్దవాళ్ళు ఉండుంటే కూడా ఇలాగే జరిగి ఉండేదా? ఇది నన్ను చాలా వేధిస్తున్న ప్రశ్న. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇటువంటి ఆరోపణలు రావటం మొదటిసారి కాదు. గతంలో శ్రీరెడ్డి లాంటి వాళ్ళు ఫోటోలు కూడా బయటపెట్టి ఈ విషయాలు మాట్లాడారు. ఆమె ఎవరితోనైతే ఇంటిమేట్గా ఉన్న ఫోటోలు బయటపెట్టిందో వాళ్ళ మీద ఇటు పాష్లో కానీ అటు పోలీస్ స్టేషన్లో కానీ ఒక్క కంప్లైంట్ కూడా నమోదు కాలేదు. నమోదు చేయకుండానే దాన్ని హషప్ చేసేశారు. ఆ తర్వాత కూడా చాలామంది ఇటువంటి కంప్లైంట్స్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలోనే కంప్లైంట్ చేశానని పూనం కౌర్ అనే ఒక నటి కూడా చెప్తుంది. ఆమె trivikram srinivas మీద డైరెక్ట్గాను pawan kalyan మీద ఇండైరెక్ట్గాను ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడే కాదు, గత నాలుగైదు సంవత్సరాలుగా చేస్తుంది. బట్ ఎవ్వరూ పట్టించుకోలేదు. అంతేకాకుండా ఇండస్ట్రీలో తుపాకులు తీసుకుని కాల్చిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ కేసులే లేకుండా పోయాయి. అది కూడా మనం చూసాం. సో ఇక్కడ జానీ మాస్టర్ కాకుండా ఇంకెవరైనా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఉంటే కూడా ఇదే జరిగేదా? కాంప్రమైజ్ చేసి దీన్ని హషప్ చేసేవాళ్ళ కాదా? నేను అనుకోవటం ఖచ్చితంగా హషప్ అయి ఉండేది. ఎందుకంటే హేమా కమిటీ అంత ప్రకంపనలు అక్కడ సృష్టిస్తూ ఉంది, అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. బట్ ఇప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీలో అటువంటివి ఇంకా బయటకు రావట్లేదు. బట్ ఇక్కడ జరుగుతున్నాయన్న విషయం చాలా మందికి తెలుసు. కానీ పెద్ద హీరోలకు వ్యతిరేకంగా, పెద్ద డైరెక్టర్లకు వ్యతిరేకంగా, పెద్ద ప్రొడ్యూసర్లకు వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడే సాహసం చేయట్లేదు. చాలాసార్లు ఇది హీరోయిన్లకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, వేరే టెక్నికల్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా, కాస్ట్యూమ్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, వీటన్నిటిలో కూడా ఆడపిల్లలు పనిచేస్తారు కదా, వీళ్ళందరి మీద కూడా ఇటువంటివి జరిగే అవకాశం ఉంది. అంటే casting couch ఒక్కటే కాదు, ఇంకే రకంగా కూడా ఇండస్ట్రీలోకి రావటానికి ప్రయత్నించే ఆడపిల్లల మీద ఇవి జరిగే అవకాశం ఉంది. సో వీళ్ళెవ్వరు కంప్లైంట్ చేసినా కూడా వీటిని ఇంత సీరియస్గా తీసుకుని ఇంత దూరం వెళ్ళేవాళ్ళ? ఖచ్చితంగా ఇది హషప్ అయి ఉండేది. ఈయన కేసులో జనసేన పార్టీ డిస్టెన్స్ చేసుకోవటం కూడా అతనికి వ్యతిరేకంగా పనిచేసింది. అదే జనసేన పార్టీ ఓన్ చేసుకుని ఉంటే ఇది జరుగుంటుందని నేను అనుకోవట్లేదు. pawan kalyan క్లోజ్గా భావించే trivikram srinivas మీద ఇప్పటికీ కూడా ఎటువంటి చర్యని ఇనిషియేట్ చేయలేదు. ఇక్కడ కూడా ఒక డైనమిక్స్ ఏవో పనిచేస్తున్నాయనేది మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇక చివరిది మా సోదరుల ప్రవర్తన, media ప్రవర్తించిన విధానం. ఒక అత్యాచారం జరిగినప్పుడు దానికి సంబంధించిన వార్తలను కవర్ చేసేటప్పుడు ఎట్లా ప్రవర్తించాలి అనటానికి చాలా గైడ్ లైన్స్ ఉన్నాయి. దాన్ని సెన్సేషనలైజ్ చేయకూడదు. నంబర్ వన్ రూల్. దాదాపుగా ప్రతి media సంస్థ దాన్ని సెన్సేషనలైజ్ చేసింది. డిజిటల్ media అయితే చెప్పాల్సిన పని లేదు. డిజిటల్ media, సోషల్ media పరమ నీచంగా బిహేవ్ చేసింది. మెయిన్ స్ట్రీమ్ media కూడా ఈసారి దాన్ని సెన్సేషనలైజ్ చేయడానికి ఏదో రకంగా ఈ ఇష్యూని లైవ్లో ఉంచడానికి వాళ్ళు నానా ప్రయత్నాలు చేశారు. ఇది చాలా దారుణం. ఇంకొకటి, విక్టిమ్ ఐడెంటిటీని బయట పెట్టకూడదు. ఇది పాత ఐపీసీలోనే ఉంది, కొత్త బిఎన్ఎస్లోనే కూడా ఉంది. బిఎన్ఎస్లో సెక్షన్ సెవెంటీ టూ ప్రకారం ఐడెంటిటీని బయటపెట్టే ఏ పనైనా, అంటే ఆమె ఆమె పేరెంట్స్ గురించి చెప్పడమైనా, ఆమె ఫోటోలు చూపించడమైనా, ఆమె అడ్రస్ ఎక్కడైనా మాట్లాడటమైనా, అంటే ఆమె ఐడిని బయటపెట్టే ఏది మాట్లాడినా కూడా అది శిక్షార్హమైన నేరం. రెండు సంవత్సరాల జైలు, ఫైన్ కూడా ఉంటాయి. కానీ ఎవ్వరూ దీన్ని పట్టించుకోలేదు. చాలామంది ఆ అమ్మాయి ఫోటోని వాడారు, ఆ అమ్మాయి జానీ మాస్టర్ కలిసి డ్యాన్స్ చేస్తున్న వీడియోని విపరీతంగా వాడేశారు. నిజం చెప్పాలంటే ఇంత ఉత్సాహంగా జానీ మాస్టర్ మీద కేసు పెట్టిన ప్రభుత్వం ఇట్లా ప్రవర్తించిన యూట్యూబ్ ఛానల్స్ మీద, మెయిన్ స్ట్రీమ్ media సంస్థల మీద కూడా ఖచ్చితంగా కేసు పెట్టాలి. ముందు జరిగిన కలకత్తా రేప్ కేసులో కూడా ఇదే జరిగింది. ఆమె ఫోటోను బయట పెట్టినప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది, ఇది బయట పెట్టకూడదు, ఐడెంటిటీని తెలియజేసే విషయాలు ఏవి బయట పెట్టకూడదు. ఎప్పుడైతే ఆమె రిటర్న్ కన్సెంట్ ఇచ్చిందో, అంటే నేను నా పేరు బయటకు వచ్చినా పర్లేదు, నా మొహం బయటకు వచ్చినా పర్లేదని ఆమె రాసి ఇచ్చినప్పుడు మాత్రమే అట్లా పేరు బయట పెట్టే అవకాశం ఉంటుంది. చనిపోయినప్పుడు కూడా పేరు బయట పెట్టకూడదు. తల్లిదండ్రులే కన్సెంట్ ఇచ్చినా సరే బయట పెట్టకూడదు. కోర్టు కన్సెంట్ ఇస్తే మాత్రమే ఆ పేరుని, ఆ అమ్మాయి ఫోటోని బయట పెట్టచ్చు, బట్ అదర్వైజ్ పెట్టకూడదు. అంటే ఆమె రిటర్న్ కన్సెంట్ లేకపోయినా, తల్లిదండ్రులు కన్సెంట్ ఇస్తే కోర్టు అంగీకరించకపోయినా కూడా ఎవరు విక్టిమ్స్ పేర్లని కానీ ఫోటోలను కానీ వాడటానికి వీల్లేదు. అట్లా చేసిన వాళ్ళందరూ శిక్షార్హులే. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటారు కదా, చట్టం నిజంగా తన పని కానీ తాను చేస్తే ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ, సోషల్ మీడియాలోనూ, డిజిటల్ మీడియాలోనూ ఉన్న చాలామంది జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు నా ముందుకు వచ్చిన ప్రశ్నలకు నేను సమాధానాలు చెప్పే ఒక ప్రయత్నం చేశాను. తప్పకుండా మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.